Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఊరు వెళ్తాను అనమాట. ఒక చిన్న పని ఉంది, అప్లికేషన్ అప్లై చేయడం కోసం అని అయితే ఊరు వెళ్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే సోమవారం సోమవారం సంత అవుతుంది. నేనైతే సండే ఈవినింగ్ బయలుదేరాను అనమాట. నాన్న అయితే పాలకొండ వస్తారు, అక్కడ నుండి నేను నాన్నతో వెళ్తాను.
చీపుర్లు, చింతపండు. చీపుర్లా కొంటవా? సపోటా కాదు, రామ్మల్లి.
అక్కడైతే రామ్మల్లి పళ్ళు ఉంటే వంశీ అయితే సపోటా పళ్ళు ఉన్నాయి అనేసుకుని అయితే అంటున్నాడు అనమాట. సో నన్నైతే పాలకొండ వరకు అయితే డ్రాప్ చేస్తాడు వంశీ.
వంశీ లస్సీ షాప్కి వచ్చాం. వంశీ షాప్ మందే కదా, షాప్ మాదే. ఆదివారం అని పిలుస్తాను.
ఎలా ఉంది వంశీ? వంశీ నేను కొన్ని సామాన్లు అయితే కొన్నాము. కొనేసాక వంశీ నాకు చెక్ పోస్ట్ దగ్గరకి అయితే దేబెట్టేశాడు అనమాట. అక్కడికి నాన్న అయితే వచ్చారు. అండ్ అమ్మ అయితే మధ్యలో ఎక్కుద్ది అనమాట, వేరే మ్యారేజ్కి అయితే వెళ్ళింది. సో నాన్న కూడా మ్యారేజ్కి వెళ్ళారు, కంచరామ్ అనే ఊరు. అక్కడ నుండి ఇంకా నాన్న వచ్చే టైంకి నేను సీతంపేట నుండి అయితే బయలుదేరాను అనమాట. బట్ పాలకొండలో ఇక్కడ రోడ్డు అయితే చూడండి, చాలా గతుకులు ఉంటాయి, కొంచెం కష్టం. అండ్ మధ్యలో కూడా కొంచెం ఉంటుంది ఇలానే గతుకులు.
చేపలు ఫ్రెండ్స్ నైట్కి ఫ్రిడ్జ్లో పెట్టేశారు అది ఇంకొనేసి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కదమ్మా. అవతల మా పిన్ని ఏం చేస్తుందో చూపిస్తాను రండి.
అమ్మాయిలు అయితే మార్నింగ్ మ్యారేజ్కి వెళ్ళిపోయారు కదా, సో అందుకోసం నైటే కొంచెం గ్రేవీ లాగా అయితే కర్రీ చేసింది. గ్రేవీ కలుపుకొని అయితే నేను, నాన్న, అమ్మ అయితే ముగ్గురం తినేసామన్నమాట. బట్ సూపర్ వచ్చింది కూర.
Good morning friends, welcome to SMart vlogs. ఇక్కడ శ్రీకూర్మం అయితే వెళ్తామంట. మా అమ్మ, నేను, మా నాన్న అయితే వెళ్తాము. నాకు తెలీదు, సడన్గా చెప్పారనమాట. అంటే ఎప్పుడే వెళ్తాము అన్నారు, బట్ నేను నిన్నే వచ్చాను, ఈరోజు వెళ్దామని అయితే అంటున్నారనమాట. సో వెళ్తాము ఇప్పుడు, బస్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఏం చేయాలో ఏంటని అయితే ఆలోచిస్తున్నారు మా నాన్న.
సెంటర్ వరకు అయితే ఇంకా స్కూటీ మీద అయితే వెళ్ళాము నేను, అమ్మ, నాన్న అయితే. దూరం అంటే ఇంకా కష్టం కదా, ఇప్పుడు అసలే ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. పాలకొండ కూడా వెళ్ళిపోయాము. పాలకొండలో శ్రీకాకుళం బస్సు అయితే ఎక్కేసామన్నమాట. శ్రీకాకుళం వెళ్ళేసరికి 10:30, క్వార్టర్ లెస్ 11 అయితే అయ్యిందనమాట.
శ్రీకాకుళం వచ్చాము ఫ్రెండ్స్. ఇంకా అరసవల్లి ఆటో కానీ బస్సు కానీ ఎక్కాలి.
కాంప్లెక్స్ నుండి ఇంకా అరసవల్లికి అయితే 25 రూపీస్ తీసుకున్నారు. యాక్చువల్గా అయితే నార్మల్ ప్రైస్ 20 రూపీస్ అంట. మేము 4 మెంబర్స్ అయ్యాము. 4 మెంబర్స్కి 100 రూపీస్ అయితే ఇచ్చామని చెప్పారు.
ఈరోజు జనాలు ఎక్కువ మందే ఉన్నారా? ఇటు కాదు, అలా అలా కదా దారి.
కాలు కొడుతుంది.
ఏటో మరి.
మరి నీళ్ళు మొన్న వచ్చినప్పుడు జమ చేశారు కదా.
వద్దు.
అమ్మాయిలైతే ఫస్ట్ శ్రీకూర్మం అన్నారు. శ్రీకూర్మం కాకుండా ముందర అరసవల్లి వెళ్ళి ఆ తర్వాత శ్రీకూర్మం అయితే వెళ్దామన్నారు. దర్శనం అయితే ఒక పావు గంటలో అయితే అయిపోయిందనమాట. అమ్మ అయితే ప్రసాదం కొనడానికి అయితే వెళ్ళింది. ఇక్కడైతే మా ముగ్గురు తింటున్నాం చూడండి, అమ్మ, నేను, నాన్న. తినకుండా ఏం చేస్తున్నానంటే వీడియో తీస్తున్నాను, ప్రసాదం పైన అయితే అంటున్నాను అనమాట. ప్రసాదం అదంతా పులిహోర తినేసాము. తినేసి ఇంకా శ్రీకూర్మం కోసం అని అయితే బయటకైతే వస్తున్నాం ఆటోల కోసం. అక్కడ నుండి అక్కడికి మాకు 40 రూపీస్ తీసుకున్నారు. ఇంకా 2 మెంబర్స్ అయితే యాడ్ అయ్యారనమాట. మా 5 మెంబర్స్ని ఇంకా తీసుకుని అయితే వెళ్ళారు. లాస్ట్ టైం వంశీ మేమందరం వెళ్ళేటప్పుడు 30 రూపీస్ అయితే తీసుకున్నారు. ఈసారి అయితే 40 రూపీస్ అంట. అంటే ఛార్జెస్ పెరిగాయని అయితే చెప్పారు. సో ఎలా అయితే ఏంటి దర్శనం అవ్వాలనుకుని ఇంకా ఆలోచించకుండా వెళ్ళిపోయామన్నమాట. గుడిలో కొట్టిన కొబ్బరికాయ అయితే అమ్మ ప్రసాదం అయితే ఆటోలో వేస్తుంది మాకు. శ్రీకూర్మంలో అయితే తాబేలు అవతారంతో ఉంటారనమాట. సో అందుకోసం కూర్మనాథ స్వామి అయితే అంటారు. విష్ణుమూర్తి అవతారాల్లో కూర్మ అవతారం ఒకటి ఉంటుంది కదా, ఆ అవతారమే ఇక్కడైతే టెంపుల్. బట్ చాలా పురాతనమైన టెంపుల్ అంట, దానికి చాలా ప్రసిద్ధి అయితే ఉంది. బట్ అవంతా అయితే వీడియో తీయలేదు, లోపలికైతే అలౌ లేదనమాట.
లోపల ఎక్కడ కొడతారు? ఇదిగో. శ్రీకూర్మం టెంపుల్ శిఖరం.
రా, ఏంటి ఆలోచిస్తున్నావే?
ఏంటి
మధ్యలో అటు ఇటు ఆలోచించుకో.
గుర్తమ్మా అని.
కన్నా మని పెంచుకోవడం. ఈ లేట్ వెళ్ళిపోనరా.
వెళ్ళిపో రేట్ ఇంకా. ఇక్కడైతే 2 దర్శనాలు ఉంటాయన్నమాట. ఒకటి 20 రూపీస్ టికెట్, ఒకటైతే ఫ్రీ దర్శనం. మేమైతే ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. దర్శనం
అది తెరవలేదా?
అరసవిల్లి నుండి ఏ ఆటోకైతే వచ్చామో మళ్ళీ ఆ ఆటోనే అక్కడ ఉందన్నమాట. మా కోసం వెయిట్ చేశారు. అటు నుండి అయితే డైరెక్ట్గా కాంప్లెక్స్ వరకు అయితే 50 రూపీస్ తీసుకున్నారు మాకు ఈచ్ పర్సన్కి. ఇటు నుండి అయితే 30 రూపీస్ లెక్కే ఇంకా అరసవిల్లికి. శ్రీకూర్మం టెంపుల్ స్ట్రీట్లో అయితే అది సింగిల్ రోడ్ అనమాట. కార్లు కూడా లోపల వరకు అయితే వచ్చేస్తున్నాయి. అటు నుండి అయితే రిటర్న్ అయిపోయాము. కాంప్లెక్స్కి వెళ్ళేసరికి 2:30 ఇలా అయ్యిందనమాట మేము వెళ్ళేసరికి. బట్ దర్శనాలు అయితే ఎంతసేపు పట్టలేదు వెళ్ళాం కానీ. శ్రీకాకుళంలో అయితే బ్లడ్ బ్యాంక్ అయితే ఉందనమాట. ఎవరికైనా బ్లడ్ అయితే అవసరమైతే అక్కడ ఉన్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి, లేదా మీరు గూగుల్లో అయినా సెర్చ్ చేయండి. ఇదైతే శ్రీకాకుళం కాంప్లెక్స్లో అనమాట. టికెట్స్ కౌంటర్ ఉంటుంది కదా, హెల్ప్ సెంటర్, అక్కడైతే ఉన్నాము. మా అమ్మ అయితే మార్నింగ్ టిఫిన్ బాక్స్లో పెట్టింది. సో ఆఫ్టర్నూన్ అయితే అది తినేస్తున్నాం అనమాట బాక్స్లోనే. అమ్మ నాన్న అయితే తిన్నారు. నేనైతే స్ప్రైట్ డ్రింక్ అయితే తీసుకున్నాను. మధ్యాహ్నం అయితే ఏం తినబుద్ధి వేయలేదు. సో అందుకోసం ఇంకా డ్రింక్తో సరిపెట్టుకున్నాను నేను ఆఫ్టర్నూన్ అయితే. ఆ టిఫిన్ అయితే అమ్మ ఒప్పుకోదు కదా, ఇంకా అమ్మ అయితే ఒక పీస్ అయితే పెట్టింది. బట్ అదైతే వీడియో తీయలేదు. అండ్ శ్రీకాకుళంలో బస్సు కూడా ఎక్కేసామన్నమాట రిటర్న్ వెళ్ళిపోవడానికి.
ఇదా
ఇవి ఎక్కడ కొన్నాం?
నలిపి మీద పెట్టి శుభ్రం పెడుతుంది కదా.
జేబులు పెట్టి నాలుగు
అదంతా పెద్ద స్కూల్ చేశారు ఇప్పుడు. మళ్ళీ రీసెంట్గా ఇదంతా ఇటువైపు బోర్డు కనిపిస్తుంది కదా, అది మళ్ళీ కట్టినట్టున్నారు. చాలా పెద్ద స్కూల్ అయిపోయింది. ఓన్ ప్లేస్ అనమాట ఇది.
అప్లికేషన్ అప్లై చేయడం కోసం అయితే ఈ వీధిలోకి అయితే వచ్చామన్నమాట. నేను సెకండ్ క్లాస్ నుండి 10th class వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాను.
అన్ని పనులు అయినాయా?
అన్నీ అంటే అతను అసలు నేను అవసరమే లేదు అక్కడ.
అన్ని పనులు. వాడు అప్లికేషన్ తెచ్చి రాసేసిందంటే సంతకుండా అక్కడ ఆటో చేసినాడు.
ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఎంతటితో అయితే ఎండ్ అయిపోతుంది అనమాట ఈవినింగ్తోనే. ఇప్పుడు టైం వచ్చేసి ఒక 5 అయితే అవుతుంది. మళ్ళీ కొత్త వ్లాగ్లు అయితే కలుద్దాం. అండ్ ఈ vlog ఎలా అనిపించిందో ఏంటనేసుకుని అయితే కామెంట్ చేయండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.